నమస్కారం అండి నేను డాక్టర్ మవ శ్రీనివాస్ అండి సో మవా శ్రీనివాస్ యూట్యూబ్ ఛానల్కి మీకు స్వాగతం అండి సో ఈ రోజుల్లో వెయిట్ లాస్ అనేటటువంటిది పెద్ద బిగ్ బిజినెస్ అయిపోయింది డాక్టర్లు దాని గురించి మాట్లాడటం సహజం కానీ డాక్టర్లతో పాటుగా సెమీ డాక్టర్లు డాక్టర్లు అని పేరు పెట్టుకున్న వాళ్ళు బ్యూటీషియన్లు ఇట్లా చాలామంది వెయిట్ లాస్ గురించి మాట్లాడటం దాన్ని ఒక లాగా తయారు చేయడం అనేది జరుగుతుంది సో ఇవి డైట్ ద్వారా చేసేవి ఎక్కువ వీళ్ళు డైట్ని మ్యానిపులేట్ చేయడం ద్వారా కొన్ని ఫ్యాన్సీ పదాలు ఉపయోగించి యాంటీ ఇన్ఫ్లమేటరీ డైట్ అని చెప్పేది దీనికి తోడు వీళ్ళు ఎప్పుడైతే హైదరాబాద్ జూబ్లీ హిల్స్లో ఇట్లాంటి వాళ్ళు పాపులర్గా ఉంటారు డాక్టర్లు ఎవరికి మాకు నచ్చరు డాక్టర్లు డాక్టర్లు తప్పు అనేటటువంటి ఈ సెమీ డాక్టర్లు ఎవరైతే ఉన్నారో డాక్టర్లు కాని డాక్టర్ల వల్ల సో వీళ్ళు హీరోయిన్లతోటి పెద్ద పెద్ద హీరోలతోటి వాళ్ళ వాళ్ళ ప్రమోట్ చేయించుకోవడం అది బిజినెస్ ప్రమోషన్ సో అది మీ ప్రజలకి తెలియదు సో గొప్ప పెద్ద హీరోయిన్ ఫర్ ఎగ్జాంపుల్ మొన్న ఒక విద్యా బాలన్ అనేటటువంటి ఒక బాంబే హీరోయిన్ ఆవిడది యాంటీ ఇన్ఫ్లమేటరీ డైట్ గురించి ఆవిడ పాపం అమాయకంగా అంటే ఆవిడ కావాలని ఏదో చేసింది అనట్లేదు ఒక యాంటీ ఇన్ఫ్లమేటరీ డైట్ అనే ఒక సూడో కాన్సెప్ట్ ఒకటి ఒక తప్పు కాన్సెప్ట్ని ఆవిడ ప్రమోట్ చేయడం ట్రై చేసింది అందరూ ఆఫ్ కోర్స్ కొంతమంది ఏదన్నారు కొంతమంది తప్పు అన్నారు మంచి అన్నారు ఇదంతా పక్కన పెడదాం బేసిక్లీ సో కమింగ్ బ్యాక్ టు ది పాయింట్ నేను దేని గురించి మాట్లాడుతున్నాను దేని గురించి మాట్లాడుతున్నానంటే ఈ వెయిట్ లాస్ అనేది ఒక బిగ్ ఇండస్ట్రీ అమెరికాలో అయితే ఇంకా పెద్ద ఇండస్ట్రీ దీనికి అందరికీ ఇప్పుడు చాలామంది సన్నబడటం అందంగా ఉండడానికి ట్రై చేస్తారు దానికి సన్నబడటం అది తప్పు కాదు నిజంగా ఒక రకంగా అందంగా ఉండడానికి బరువు తగ్గడం అనేది హెల్తీ కూడా సో ఎక్కువ మంది అలా చేస్తారు కొంతమందికి బాగా ఊబకాయం ఎక్కువ ఉండి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి వాళ్ళకి పూర్తిగా డైటు ఎక్సర్సైజు అది సంవత్సరాల తరబడి ఉంటుంది కదా అంతసేపు మనం ఉండలేం అలాంటి వాళ్ళకి కొన్ని మందులు కూడా ఉన్నాయి ఇట్లాంటిది అమెరికాలో ఒక రెండు మూడేళ్ళ క్రితం రేజ్ అయింది ఓజంపిక్ అనేటటువంటి ట్యాబ్లెట్ మీరు చూసినట్టు హాలీవుడ్ సెలబ్రిటీస్ చాలా చాలామంది వెన్ఫ్రే ఇట్లా చాలామంది బాగా బరువు తగ్గి ఈ మందు వేసుకుంటే మీరు బాగా సన్నబడతారు అని వాళ్ళు వాళ్ళ ఇప్పుడు మన ఇండియన్ సెలబ్రిటీస్ లాగా అమెరికన్ సెలబ్రిటీస్ కూడా దాన్ని చాలా ప్రమోట్ చేశారు అదే మందు ఇండియాలో టాబ్లెట్ రూపంలో వచ్చింది బరువు తగ్గడానికి సిమాగ్లూటైడ్ అనేటటువంటిది ఆ ట్యాబ్లెట్ యొక్క జనరిక్ పేరు రైబల్సస్ అనేటటువంటి అది ఒకే కంపెనీ ఉంది నువ్వు కంపెనీని ప్రమోట్ చేయడంలో ఒకటే ట్యాబ్లెట్ ఒకటే కంపెనీ కాబట్టి నేను పై పేరు చెప్పాల్సి వస్తుంది సిమాగ్లూటైడ్ అనేటటువంటి మందు పేరు రైబల్సస్ అనేది ఒకటే కంపెనీ ప్రమోట్ చేస్తుంది అది ఇంటర్నేషనల్ కంపెనీ సో ఈ ట్యాబ్లెట్ ప్రధానంగా షుగర్ ఉన్న వాళ్ళకి ఇవ్వడానికి కనుగొనబడింది రీసెంట్గా కనుక్కున్నారు సో ట్యాబ్లెట్ రూపంలో ఉంటుంది ఇంజక్షన్ రూపంలో ఫస్ట్ ఇంజక్షన్ రూపంలో వచ్చింది ఇప్పుడు ట్యాబ్లెట్ రూపంలో కూడా అవైలబుల్గా ఉంది భారతదేశంలో కూడా ఈ మధ్య ఈ అంటే ఒక ఆరు నెలల క్రితం లాంచ్ చేశారు ఇంజక్షన్ రూపంలో త్వరలో రాబోతోంది సో ఇది ప్ర చెప్పినట్టుగా ప్రధానంగా షుగర్ ఉన్న వాళ్ళకి అధిక బరువు వల్ల షుగర్ ఉన్న వాళ్ళలో ఇది బాగా ఉపయోగపడుతుంది ఎందుకు బరువు తగ్గిస్తుంది ప్రధానంగా బరువు తగ్గిపోతే షుగర్ తగ్గిపోతుంది షుగర్ ఉన్న వాళ్ళల్లో తొంభై ఐదు శాతం మంది అధిక బరువు వల్ల టైప్ టు డయాబెటీస్ అంటారు అధిక బరువు వల్ల షుగర్ వచ్చిన వాళ్ళు వాళ్ళలో బరువు తగ్గించగలిగితే షుగరు రివర్స్ అవుతుంది ఎవరన్నా మేము షుగర్ రివర్స్ చేస్తాము అనేటటువంటిది అడ్వర్టైజ్మెంట్లు చేసుకుంటూ చెప్తుంటారు వాళ్ళందరూ కూడా బరువు తగ్గించడం వల్ల షుగర్ తగ్గిస్తారు బరువు తగ్గినట్లయితే షుగర్ రివర్స్ అవుతుంది తప్ప మిగతా కారణాల వల్ల షుగర్ రివర్స్ కాదు సో ఈ ట్యాబ్లెట్ రైబల్సస్ అంటే సెబాన్యుటైడ్ అనే ట్యాబ్లెట్ బరువు తగ్గించడం ద్వారా షుగర్ తగ్గిస్తుంది షుగర్ లేకపోతే మరి బరువు తగ్గించడానికి పని చేయదా అనేటటువంటివి స్టడీస్ వచ్చాయి రీసెంట్గానే ఆల్మోస్ట్ టూ మంత్స్ బ్యాక్ ఫైనల్గా ఆ స్టడీస్ సోల్ స్టడీ అని అవి వాళ్ళు ప్రచురించడం జరిగింది నేను డాక్టర్లకి చాలామందికి దీని గురించి టాప్స్ కూడా ఇచ్చాను సో ఈ స్టడీ అని చెప్తాను షుగర్ లేనప్పుడు కూడా ఈ ట్యాబ్లెట్ ఓబకాయం అధిక బరువు తగ్గించడానికి ఉపయోగపడుతుంది ట్యాబ్లెట్ ఉపయోగపడుతుంది అలాగే ఇంజక్షన్ కూడా ట్యాబ్లెట్ తర్వాత ఇంజక్షన్కి మార్చుకుని బండినట్లయితే బరువు బాగా తగ్గుతుంది అని స్టడీస్ చెప్తున్నాయి షుగర్ ఉన్న వాళ్ళకి షుగర్ లేని వాళ్ళకి కూడా ఇది ఉపయోగపడుతుంది నేను చాలామంది పేషెంట్లకి నేను ప్రిస్క్రైబ్ చేయడం జరిగింది దాంతో ఎక్కువ వాళ్ళు రిజల్ట్స్ చూడటం జరిగింది సో ఒక పది శాతం బరువు ట్యాబ్లెట్ వల్ల తగ్గిస్తుంది మీరు వంద కిలోలు ఉంటే పది కిలోల దాకా ట్యాబ్లెట్ వల్ల ఈ ట్యాబ్లెట్ వల్ల ఎలా తగ్గుతారు ఇంజక్షన్ ద్వారా అయితే ఇంకా ఎక్కువ రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉన్నది సో ఈ ట్యాబ్లెట్ మూడు మిల్లీగ్రాములు ఏడు మిల్లీగ్రాములు పద్నాలుగు మిల్లీగ్రాములు పవర్లో ఇది అవైలబుల్ ఇది దేని చెప్పాను కదా రైబల్సస్ అనేటటువంటి ట్యాబ్లెట్ సో ఇది ఎలా పనిచేస్తుంది ఇది పేగుల మీద పనిచేసేటటువంటి ట్యాబ్లెట్ మెదడు మీద పేగుల మీద ప్యాంక్రియాస్ మీద ముఖ్యంగా ఈ మూడు అవయవాల మీద ఎక్కువగా పనిచేస్తుంది మెదడు మీద ఎలా పనిచేస్తుంది తినాలి అనేటటువంటి కోరిక తగ్గిస్తుంది అది చాలా ముఖ్యం ఈ ట్యాబ్లెట్ ప్రధానంగా మీరు తిండి తినడం తగ్గించడం ద్వారా మీకు బరువు తగ్గిస్తుంది సో ఎవరికైతే తిండి తినడం మేము కాన్షియస్గా ఆపడం మా వల్ల కాదు అనుకుంటున్నారు వాళ్ళకి చాలా ఉపయోగపడేటటువంటి ట్యాబ్లెట్ సో మెదడు మీద పనిచేయడం ద్వారా తిండి తినాలి అనే కోరిక తగ్గిస్తుంది అన్న కోసం పేగుల మీద యాక్ట్ చేయడం ద్వారా ఆకలి తగ్గిస్తుంది ఇన్ఫ్యాక్ట్ ఒక్కొక్కసారి వాంతి వచ్చినట్టు కూడా అనిపిస్తావు దాని సైడ్ ఎఫెక్టే వాంతి వచ్చినట్టు కూడా అనిపిస్తూ ఉంటుంది సో ఆకలి ఆకలి వేయదు కోరిక తగ్గిస్తుంది ఆకలి తగ్గిస్తుంది పేగుల మీద ఇది ఒక రకమైన హార్మోన్ పెంచడం ద్వారా ఆకలి తగ్గిస్తుంది ఆ హార్మోన్ వల్ల ప్యాంక్రియాస్ మీద కూడా పనిచేసి ఇదేం ప్యాంక్రియాస్లో ఇన్సులిన్ తయారు చేసే సెల్స్ని పెంచుతుంది అని చెప్తున్నారు ఇది ఒక రకంగా పెంచగలిగితే నిజంగా చాలా మంచి గుణం ఇది ఇది సైంటిఫిక్గా ప్రూవ్డ్ ఇదే బట్ అది చాలా అది ఇంకా ప్రూవ్ కావాల్సి ఉంది ప్యాంక్రియాస్లో ఇన్సులిన్ తయారు చేసే కణాలని పెంచుతుంది విటాక్సెల్స్ని పెంచుతుంది అని చెప్తున్నారు ఇవంతా చూసుకుంటే దీనివల్ల ఎంతో మంచి ఉపయోగం ఉన్నట్టుగానే కనిపిస్తుంది సో నేను చెప్పినట్టుగా డోస్ మీకు మామూలుగా మూడు మిలిగ్రామ్తో స్టార్ట్ చేస్తారు మెల్లగా రోజుకి ఒకటి పొద్దున్న పూట నీళ్ళతో తాగమని చెప్తారు తిండికి అరగంట ముందు తాగమని చెప్తారు ఈ మూడు మిల్లీగ్రాములు కొంత నెల రెండు నెలలు వాడిన తర్వాత స్టెబిలైజ్ అయిన తర్వాత అప్పుడు దాన్ని ఏడు మిల్లీగ్రాములు పెంచుతారు అలా పెంచుకుంటూ పోయే అవకాశం ఉంది పది నెలల దాకా ఈ ట్యాబ్లెట్ వేయడం చూస్తారు అంతకంటే షుగర్ ఉంటే అంతకంటే ఎక్కువ కూడా తీసుకోవచ్చు ఊబకాయన కూడా అంతకంటే పద్నాలుగు మిలిగ్రాముల దాకా పోయి ఆ తర్వాత కంటిన్యూ చేసినా కూడా దీనివల్ల మనకి నష్టం లేదు ఈ శరీరంలో ఇది వెయిట్ లాస్ వల్ల వచ్చేటటువంటి ఎన్నో మంచి గుణాలే కాకుండా గుండెకు కూడా ఎంతో మంచిది అని చెప్పినట్టుగా ప్యాంక్రియాస్లో ఇన్సులిన్ కణాలు ఇన్సులిన్ తయారు చేసే కణాలను పెంచుతుంది ఇట్లాంటి గుణాలు ఉండటం వల్ల ఇది లాంగ్ టర్మ్లో కూడా ఎంతో ఉపయోగపడుతుంది అని చెప్తున్నారు మనకి సో ఇప్పుడు ఇది వెయిట్ లాస్కి ఉన్నటువంటి ప్రధాన ఏకైక టాబ్లెట్ అయితే కాదు ప్రధానమైన టాబ్లెట్ దీంతో పాటుగా ఇంకొక క్లాస్ ఆఫ్ మందులు ఉన్నాయి అంతకుముందు దాని ముందు నేను వీడియో కూడా చేశాను ఎంపా ఎంపాగ్లిఫ్లోజిన్ అని ఈ రెండు గ్లిఫ్లోజిన్స్ అని వస్తాయి డిఈఈతో స్టార్ట్ అవుతుంది ఎంపా అయితే ఈతో స్టార్ట్ అవుతుంది మందు పేరు జనరల్గా వలన కూడా వెయిట్ లాస్ వస్తుంది ఈ రెండు జోడించినట్లయితే ఇంకా ఎక్కువ వెయిట్ లాస్ వచ్చి కనీసం పదిహేను కిలోలు దాకా వెయిట్ లాస్ అంటే ఎంత ఎంత టైంలో అంటారు మూడు నెలలు పట్టచ్చు వారానికి అరకిలో వెయిట్ లాస్ దీనివల్ల వస్తుంది అంటే నెలకి రెండు కిలోలు దాకా వెయిట్ తగ్గుతారు ఇది ఇది అక్యూట్గా కాదు వెంటనే వెయిట్ లాస్ క్రియేట్ చేసే నిమిషాలు తగ్గ చేసేది కాదు కాబట్టి మీరు మందులు మూడు నెలల దాకా వేసుకుంటున్న నెలకి రెండు కిలోల దాకా తగ్గే అవకాశం ఉన్నది దాంతో మీకు మెల్లగా వెయిట్ లాస్ వెయిట్ లాస్ వస్తున్న కొద్దికి షుగర్ ఇంప్రూవ్మెంట్ వస్తుంది ఇది షుగర్కు ఉన్నటువంటి మిగతా మందులు మీరు తగ్గించుకోవచ్చు దీన్ని ప్రధానంగా పెట్టుకుని నడుపుకోవచ్చు మండి అంతా బాగుందండి దీని యొక్క ఎందుకంటే నేను ఏమన్నా మందు రాసినా చెప్పినా ఫస్ట్ అడిగేది దాని సైడ్ ఎఫెక్ట్స్ ఏంటండి ఇప్పుడు దాకా దాని ఎఫెక్ట్ చెప్పాను దాని సైడ్ ఎఫెక్ట్స్ మరి ఉంటాయి కొన్ని ఉండే ఉండే అవకాశం ఉన్నది ఏంటి ఇప్పుడు ఇది ఆకలి తగ్గిస్తుంది ఆకలితో ఆకలి తగ్గిపోవచ్చు సో అది మనకు అవసరం రెండవది పేగులు కదలికను తగ్గిస్తుంది పేగులు కదలికని తగ్గించినప్పుడు మీకు వాంతి వచ్చినట్టు అనిపించవచ్చు నిజానికి నా దృష్టిలో వాంతి వచ్చినట్టు అనిపిస్తే ట్యాబ్లెట్ బాగా పనిచేస్తుంది అని లెక్క సో వాంతి వచ్చినట్టు ఉందనుకోండి అది రెండు ఒక బారం రోజులు పది రోజుల తర్వాత తగ్గుతుంది కొంతమంది నెల రోజుల దాకా కూడా ఉంటుంది అది మనం దాన్ని ఒక ట్యాబ్లెట్ వేసుకున్న గంట రెండు గంటల దాకా ఆ ఎఫెక్ట్ ఉంటుంది ఆ తర్వాత తగ్గిపోతుంది అది మనం పాజిటివ్గా ఉపయోగించుకోవచ్చు దానివల్ల మనం తక్కువ తింటాం కదా దానివల్లనే కదా మనకి వెయిట్ లాస్ వచ్చేది సో వాంతి వచ్చినట్టు అనిపించవచ్చు కొంతమందికి విరోచనాలు వచ్చినట్టు అనిపించవచ్చు ఇవి కామన్గా వచ్చినటువంటి జనాలు ఎక్కువ చెప్పేటువంటి ప్రాబ్లమ్స్ మిగతావి చాలా రేర్ ప్రాబ్లమ్స్ ఉంటాయి థైరాయిడ్ ప్రాబ్లమ్స్ వస్తాయని ప్యాంక్రియాస్ని ఎఫెక్ట్ చేస్తుందని ఇవి స్టడీస్లో కొంతమందిలో లక్ష మందిలో ఒకరిద్దరికి ఇవి ఎఫెక్ట్ చూశారు ప్రధానంగా వాంతి వచ్చినట్టు అనిపిస్తుంది అది మంచిదే ఎందుకు హంత వస్తేనే కదా మీరు అన్నం తినడం ఆపేది అప్పుడే కదా వెయిట్ లాస్ వచ్చేది సో ఇది ఇది అంతా బాగుంది దీన్ని గనక మిగతా ట్యాబ్లెట్లు జోడిస్తే ఇంకా వెయిట్ లాస్ వస్తుందని చెప్తున్నా కానీ ఇప్పుడు అసలు ప్రాబ్లం ఏమిటి కొంచెం కాస్ట్లీ ట్యాబ్లెట్ ఇది ఎంత కాస్ట్లీ అనొచ్చు ఇప్పుడు మీకు అన్ని చోట్ల అట్లీస్ట్ హైదరాబాద్లో మిగతా అన్ని చోట్ల కూడా విజయవాడలో కూడా దొరుకుతుంది ఈ మధ్య నేను చూశాను పది టాబ్లెట్లు దగ్గర దగ్గర మూడున్నర వేలుగా చెప్తున్నారు మందుల షాప్ వాళ్ళు సో నెల దాకా నెలకు అనుకోండి దగ్గర దగ్గర మీకు పదివేలు పదకొండు వేలు మధ్యలోకి వస్తూ ఉంటుంది సో కాస్ట్లీ ట్యాబ్లెట్ కానీ దీని వలన మీరు ఎప్పుడైతే రెండు నెలలు వాడిన తర్వాత మీ షుగర్ తగ్గితే మిగతా షుగర్ టాబ్లెట్లు తగ్గుతాయి కదా సో ఓవరాల్గా దీని వలన ఇనీషియల్గా కాస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఉన్న తర్వాత తర్వాత మిగతా ట్యాబ్లెట్లు తగ్గుతాయి బరువు తగ్గడం వల్ల మిగతా మిగ బరువు తగ్గడం వల్ల బీపీ తగ్గచ్చు షుగర్ తగ్గొచ్చు ఇట్లాంటివన్నీ ఉండటం వల్ల ఓవరాల్ దీనివల్ల మంచి ట్యాబ్లెట్టే మన మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఇది ఒకే కంపెనీ తయారు చేస్తుంది కాబట్టి వాడు ఎంతకో వాడు అంత అంటే అంత మనం కొనుక్కోవాలి వాడి పేటెంట్ కొన్ని ఏళ్ళు ఉంటుంది రెండు మూడు ఏళ్ళు ఉండొచ్చు ఆ వాడి పేటెంట్ పోయిన తర్వాత ఇది కాస్ట్ డ్రాస్టిక్గా తగ్గిపోతుంది అప్పుడు ఎన్నో కంపెనీలు వస్తాయి అప్పుడు ఇది మనం ఈజీగా కొనుక్కునే లెవెల్కి వస్తుంది కానీ ఎవరైతే ఊబకాయం వల్ల షుగర్ ఉందో ఊబకాయం ఎక్కువ బరువు ఉండటం వల్ల బీపీ వస్తుందో ఎక్కువ బరువు ఉండడం వల్ల వాళ్ళకి స్లీప్ ఎప్పినియా అంటే గురక ఎక్కువ వచ్చి నిద్రపోవడం కష్టం అవుతుందో మెషిన్లు వాడాల్సిన అవసరం వస్తుందో ఇట్లాంటి వాళ్ళందరికీ కూడా ఇది ఎంతో ఉపయోగపడే ట్యాబ్లెట్ అండి ఇనీషియల్గా మీ మీద మీకు ఇన్వెస్ట్మెంట్ అనుకోండి రెండు మూడు నెలలు వాడిన తర్వాత దాని ఎఫెక్ట్ మీకే తెలుస్తుంది మళ్ళీ ఈ మళ్ళీ చెప్పు ఈ ట్యాబ్లెట్ మిగతా ఎంపాగ్లిఫ్లోస్ అండ్ డ్యాపాగ్లిఫ్లో కంబైన్ చేస్తే ఇంకా బెటర్ వెయిట్ లాస్ వస్తుంది ఇది మీరు డైరెక్ట్గా ప్రిస్క్రిప్షన్ లేకపోతే ఇవ్వరు మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఇలా వీడియోలో ఇలా మేము చూసాం ఈ ఇన్ఫర్మేషన్ వచ్చింది మీరు అని అడిగి ప్రిస్క్రిప్షన్ రాసుకుని అప్పుడు మీరు కొనుక్కుంటే మీకు ఏ డోస్ కావాలో మీ డాక్టర్ డిసైడ్ చేస్తాడు అప్పుడు మీరు మీరు పెడితే మీకు ఇది సేఫ్ అనేది చివరి సలహా అండి నమస్కారం